వెయ్యి రూపాయలు వినాయక చందా ఇవ్వలేదని కుల బహిష్కరణ, కన్నీరు మున్నీరైన మహిళ. జగిత్యాల రూరల్ మండలం కల్లెడ గ్రామంలో ఘటన. ఆ కుటుంబాలతో మాట్లాడితే ఇరవై ఐదు వేలు చూస్తే ఐదు వేలు జరిమానా అని చెప్పిన కుల పెద్దలు. వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్లిన నాలుగు కుటుంబాలను వెయ్యి నూట పదహారు రూపాయల చందా ఇచ్చే కొట్టాలని చెప్పిన కుల పెద్దలు. ఊర్లో జనాలు మమ్మల్ని చూసి మొహం మీద తలుపులు వేస్తున్నారు అంటూ మహిళ ఆవేదన.
నా దేవుడు నాకు అని చిన్న గంప పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని చప్పటికి వెళ్ళిపోయినాం. మే మే ఎట్లా పెట్టాలి సార్? మాకే తినడానికి తిండికి లేదు. నేను మేము ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా వేస్తారని తెలియదు అని మేము చప్పటికి సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు. మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు, మమ్మల్ని చూసి ముఖం సాటేస్తుర్రు. పోవద్దు, వాళ్ళ నలుగురిందలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు. చెప్పేటోళ్ళకి ఐదు వేలు, చూసిన వాళ్ళకి ఐదు వేలు, వాళ్ళతో మాట్లాడద్దు అని చేసిర్రు సార్. ఇది ఎక్కడ న్యాయం? మాకు న్యాయం జరగాలి.